Hello viewers, tip number 1. ఫ్రిడ్జ్లో ప్లేస్ లేనప్పుడు ఇలాంటి ప్యాకెట్స్ స్టోర్ చేసుకోవాలనుకుంటే ఏమేమి ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటే ఇలా బ్లెండర్ క్లిప్స్తో పెట్టేసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. టిప్ నెంబర్ 2, ఒక కొబ్బరి చిప్పని తీసుకున్నానండి. ఒక సీకుని తీసుకున్నాను. వైర్ అయినా తీసుకోవచ్చు, కొంచెం స్టాండర్డ్గా ఉన్నది తీసుకొని ఇలా పెట్టుకొని ఈ షేప్లో ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇలా వంచుకుంటున్నాను నేను. తర్వాత ఉలన్ని తీసుకొని దానికి అంతా చుట్టేసుకోవాలండి. ఒక అంచుకు మాత్రం రెడ్ కలర్తో ఇలా చుట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. ప్లాస్టిక్ స్పూన్స్ ఉంటాయి కదా, వాటిని తీసుకొని కట్ చేసేసుకున్నాను. మనం ఫస్ట్ రెడీ చేసుకున్న సీక్ని ఇలా గ్లూ పెట్టి అంటించుకోవాలి. చూసారు కదా, ఈ మోడల్లో అంటించుకున్న తర్వాత స్పూన్స్ని ఇలా గ్లూ పెట్టి అంటించుకోండి. చూసారు కదా, ఒకదాని కింద నుంచి ఒకటి ఇలా చూపించుకుంటూ పెట్టేసుకోవాలన్నమాట. రెండు వైపులా కూడా సేమ్ అదే ప్రాసెస్లో చేసేసుకోండి, చాలా బ్యూటిఫుల్గా ఉంటుందండి. చూసారు కదా, ఇంకొక వైపు కూడా సేమ్ అదే ప్రాసెస్లో అంటించుకుంటున్నాను. మీరు ఏ స్పూన్స్ అయినా తీసుకోవచ్చు. ఇలా కంప్లీట్ అయిపోయిన తర్వాత కింది భాగంలో ప్లాస్టిక్ మూతని ఇలా అంటించుకుంటున్నాను. బేస్ అనేది స్టాండర్డ్గా ఉంటుంది, నిలబడడానికి యూస్ఫుల్గా ఉంటుంది. తర్వాత మీకు నచ్చినట్టుగా మీరు డెకరేట్ చేసుకోవచ్చండి. ఇక్కడ నేను టోటల్గా వైట్ పెయింట్ మాత్రం వేసేసుకుంటున్నాను, ఎలాంటి డెకరేషన్ అనేది వేయట్లేదన్నమాట. మీకు ఎలా కావాలనుకుంటే అలా డెకరేట్ చేసుకోవచ్చు. డోర్ ఎంట్రన్స్ దగ్గర రెండు వైపులా ఇలా పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. టిప్ నెంబర్ 3, కొబ్బరి పీచుని తీసుకున్నానండి. ఈ కొబ్బరి పీచును అంతా కూడా ఒక దగ్గరికి ఇలా పెట్టేసుకోవాలి. దాంట్లో ఉన్నదంతా దులిపేసుకొని ఇలా ఒక దగ్గరికి ఫోల్డ్ చేసుకొని రౌండ్ షేప్లో వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. తర్వాత సూది దారం తీసుకొని, కాటన్ దారం ఉంటుంది కదండి, పూలు అల్లుకునే దారం, దాన్ని తీసుకొని చుట్టూ ఇలా వచ్చేటట్టుగా ముడి వేసేసుకోవాలన్నమాట. దారంతో కట్టి వేసుకోవాలి. ఇంట్లోనే ఇలా ఈజీగా చేసుకుంటే మనకి ఇలాంటి స్క్రబ్బర్ అనేది రెడీ అయిపోతుందండి. చేతులకి ఎలాంటి హాని లేకుండా గిన్నెలు తోమడానికి కానీ బాడీ స్క్రబ్బింగ్ కానీ యూస్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. చాలా సింపుల్గా ఈజీగా ఇంట్లోనే చేసేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. టిప్ నెంబర్ 4, మనం పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ లంచ్ బ్యాగ్ ప్యాక్ చేస్తున్నప్పుడు ఏదైనా సాంబార్ కానీ పప్పు అలాంటివి పెట్టినా తొలగిపోతూ ఉంటాయి. అలాగే బాటిల్స్ మూతలు ఊడిపోయి కూడా వాటర్ అంతా కింద పోతూ ఉంటాయి కదా. అలా కాకుండా ఉండాలంటే ఒక రబ్బర్ బ్యాండ్ని తీసుకొని లంచ్ బ్యాగ్కి లోపల వైపున ఇలా కుట్టు వేసేసుకోండి. ఏది కూడా తొలగిపోయి కింద పడిపోకుండా ఊరికే లంచ్ బ్యాగ్ పిండాల్సిన అవసరం లేకుండా ఉంటుందండి. చాలా యూస్ఫుల్గా ఉంటుంది ఈ టిప్ అనేది, మీరు ట్రై చేయండి. ప్రతి ఒక్కరింట్లో కూడా ఎవరో ఒకరు లంచ్ బ్యాగ్ని అయితే తీసుకెళ్తూ ఉంటారు కదా, వాళ్ళకు మాత్రం చాలా యూస్ఫుల్గా ఉంటుంది. బాటిల్ తొలగకుండా ఉండాలంటే బాటిల్ని ఇందులో పెట్టేసుకుంటే సరిపోతుందండి. చూసారు కదా, అస్సలు కదలనే కదలదు, మనం తీసేంత వరకు కూడా కదలదన్నమాట.
ఇలా జిప్ పెట్టేసుకుంటే సరిపోతుంది. బ్యాగ్ అంటే ఈ బ్యాగే కాకుండా మీరు ఎలాంటి లంచ్ బ్యాగ్ యూజ్ చేసినా కూడా లోపల వైపున ఇలా రబ్బర్ బ్యాండ్ పెట్టి కుట్టు వేసేసుకుంటే సరిపోతుంది. సాంబార్ కానీ పప్పు కానీ ఏదైనా పెట్టినా కూడా తొలగిపోకుండా ఉండాలంటే ఇలా పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం అటు ఇటు ఊపినా కదిల్చినా కూడా ఊడిపోకుండా ఉంటుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.